అందరికీ నమస్తే అండి. Sajjala Ramakrishna reddy మనందరికీ తెలిసిన వ్యక్తే. పేరుకి మాత్రమే ప్రభుత్వ సలహాదారుడు, కానీ ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి లాంటి మాట. ఏ మంత్రి వెళ్ళి మాట్లాడినా, ఏ ఎమ్మెల్యేలు మాట్లాడినా, ఏ అధికారి వెళ్ళి మాట్లాడినా, ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ మొట్టమొదట మాట్లాడాల్సింది Sajjala Ramakrishna reddy. ఈ ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి పరిపాలించారని చెప్పని అనుకుంటారు, కానీ లేదు, జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువ Sajjala Ramakrishna reddy బాధ్యతలు తీసుకున్నాడు. బాధ్యతలు అంటే రాష్ట్రం గురించి కాదు, పరిపాలనా విధానాల గురించి కాదు. ఎవరైనా ప్రభుత్వాన్ని విమర్శించినా, జగన్మోహన్ రెడ్డిని విమర్శించినా వాళ్ళపైన ఎలాంటి కేసులు పెట్టాలి, ఎలాంటి దాడులు చేయాలి, అవన్నీ నిర్ణయించేది, ఆదేశాలు ఇచ్చేది Sajjala Ramakrishna reddy. నిన్న ఉద్యోగ సంఘం నేత సూర్యనారాయణ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో సంచలన విషయాలు బయటికి చెప్పాడు ఆయన. డైరెక్ట్గా Sajjala Ramakrishna reddy ఒక అధికారికి ఫోన్ చేసి సూర్యనారాయణ అనే వ్యక్తి దొరికితే చంపేయండిలా కొడుకుని అని చెప్పేసి అని మాట్లాడారంట. ఒకసారి ఏమైనా మాట్లాడారు, ఏం జరిగింది అనేది ఆయన మాటలోనే ఒకసారి వినిపిస్తాను వినండి.
చూస్తాడు కాబట్టి అక్కడ నేను కనిపించానని రెండు వందల మంది పోలీసుల్ని అర్ధ గంటలో మా అసోసియేషన్ ఆఫీస్ చుట్టూ, మా ఇంటి చుట్టూ మోహరించారు. నేను వారికి దొరకకుండా వెళ్ళిపోయానని నా డ్రైవర్ని, అనిల్ కుమార్ అనే నా డ్రైవర్ని పట్టుకు వెళ్ళి విజయవాడలో నాలుగు పోలీస్ స్టేషన్స్, మొట్టమొదట లెనిన్ సెంటర్లో ఉన్న పోలీస్ స్టేషను, తర్వాత పశువుల ఆసుపత్రి దగ్గర ఉన్న పోలీస్ స్టేషను, ఆటో నగర్లో ఉన్న పోలీస్ స్టేషన్కి తిప్పి అతన్ని నానా హింస పెట్టి కొట్టి, బట్టలు ఇప్పదీసి కొట్టి, అతన్ని కొడుతూ నన్ను ఎక్కడ దింపావు మీ సార్ నేను అడిగితే నాకు తెలియదంటే అతనికి నా కారు చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళినటువంటి ఫుటేజ్ని చూపించి, ఇదిగో చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గర దింపావు, అక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్ళావు అని చెప్పి అతన్ని కొడితే, ఆ కొడుతున్నటువంటి సమయంలో ఆ ఏసీపీ భాస్కర్ రావు ఏసీపీ భాస్కర్ రావు ఫోన్కి సజ్జల సార్ అనే పేరుతో కాల్ రావటం, దొరికాడా చెప్పాడా ఆ సూర్యనారాయణ ఎక్కడున్నాడా దొరికాడా అని ఆయన అడగటం, లేదు సార్ అని మీరు చెప్తే దొరికితే నన్ను క్షమించాలి ఈ పదప్రయోగం చేస్తున్నందుకు, ఏసేండి ఆ లంజా కొడుకుని అనే మాట Sajjala Ramakrishna reddy అన్నట్టుగా స్పీకర్ ఫోన్లో మా డ్రైవర్ విన్నాడు.
కాదు Sajjala Ramakrishna reddy, నువ్వు మనిషివా పశువా అసలు? ఒక మనిషిని అధికారం ఉందా కాదా అని చెప్పేసి అని అధికారాన్ని అడ్డం పెట్టుకుని అధికార మదంతో, అంటే మిమ్మల్ని ఎవరిని ప్ర మిమ్మల్ని ఎవరు ప్రశ్నించినా, మీకు వ్యతిరేకంగా ఏ ఒక్కరు మాట్లాడినా, అది ఉద్యోగ సంఘం నేతలా, నాయకులా, లేదంటే తెలుగుదేశం పార్టీ నాయకులా, కార్యకర్తలని కాదు, ఎవరిపైన సరే ఎలాంటి వేధింపులే.
అసలు నీకున్న అధికారం ఏంటి Sajjala Ramakrishna Reddy? గతంలో నువ్వు ప్రభుత్వ సలహాదారుడివి, అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు నువ్వు ప్రభుత్వ సలహాదారుడివి. సలహాదారుడివి సలహాదారుడిగా మాత్రమే ఉండాలి. పరిపాలనా విధానంలో ఏలెట్టేసి ముఖ్యమంత్రి తర్వాత అన్నీ నేనే, ఎవరు మాట్లాడినా మీడియా ప్రతినిధులు మాట్లాడినా సరే, మన గతంలో ఒక వీడియో బయటకు వచ్చింది ఒకటి, ఎన్టీవీకి సంబంధించిన అలాగే టీవీ తొమ్మిదికి సంబంధించిన ఇద్దరు యాంకర్లు కొట్టుకున్నారు. ఆ కొట్టుకున్నప్పుడు కూడా బాగా వినండి, ఎస్ఆర్కే గారి దగ్గర పదండి, ఎస్ఆర్కే గారి దగ్గర పదండి అంటే ఎస్ఆర్కే అంటే Sajjala Ramakrishna Reddy. పైకి మాత్రం జగన్మోహన్ రెడ్డి అంతేగాని వ్యవస్థలన్నింటినీ నడిపించింది Sajjala Ramakrishna Reddy. ముందు Sajjala Ramakrishna Reddy మీద క్రిమినల్ కేసు నమోదు చేయాలి. మేము అనేక సార్లు చెప్పాం, Sajjala Ramakrishna Reddy పరిపాలనా విధానాల గురించి, రాజకీయ పార్టీల గురించి, రాజకీయ నాయకుల గురించి నువ్వు మాట్లాడకూడదయా, నువ్వు ఒక ప్రభుత్వ సలహాదారుడివి, సలహాదారుడు సలహాదారుడిగా మాత్రమే ఉండాలి. ప్రతిదానికి పెద్ద మొత్తైదాలో వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి పెద్ద పెద్ద మాటలు మాట్లాడకూడదు. ఏ శాఖకు సంబంధించి అయినా సరే, అది ఇదని కాదు, ఏ శాఖకు సంబంధించి అయినా సరే, ఆయా శాఖల మంది ఆయా శాఖలకు సంబంధించి మంత్రులు ఉన్నా సరే ప్రతి దానికి నేనే ఉన్నాను, నేనే నేను వచ్చేస్తాను, అన్నీ నాకే తెలుసు అని చెప్పి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడకూడదు. అప్పుడు కూడా మేము చెప్పాం, నీకు సంబంధం లేని విషయం అది, నీకు సంబంధం లేని వ్యవహారం అది, నువ్వు రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నావు, ప్రభుత్వ సలహాదారుడిగా ఉండి రాజకీయాల గురించి మాట్లాడకూడదు అసలు. ఏ రాష్ట్రంలోనూ కూడా అలా జరగదు. ఏ రాష్ట్రంలో కలిసి చూసుకోగలిగితే పక్క రాష్ట్రాలు ఉన్నాయి మనకి, తెలంగాణ ఉంది, తమిళనాడు ఉంది, కర్ణాటక కానీ, ఏ ప ఏ ఒక్క ప్రభుత్వ సలహాదారుడు కూడా రాజకీయాల గురించి మాట్లాడు, నువ్వు మాట్లాడుతున్నావు, అది తప్పు. అదొక ఎత్తు అయితే ఇప్పుడు అధికారులను వేధించడం, ఉద్యోగ సంఘ నేతలను వేధించడం, డైరెక్ట్గా వాళ్ళని చంపేయండి అని చెప్పేసి అని మీరే హుకుం జారీ చేయడం అంటే వీళ్ళు ఏమనుకున్నారంటే, మనం ముప్పై ఏళ్ళ కాలం పాటు మనమే ఉంటాం, మనకి ఎదురు తిరిగి ఎవ్వరూ మాట్లాడొద్దు. నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చేశారు మనకి, ఇంకొక ముప్పై ఏళ్ళ కాలం పాటు మనకు తిరిగిలేదు, ఎన్ని అరాచకాలైనా చేసేయచ్చు, మళ్ళీ మనమే అధికారంలోకి వస్తాం, తర్వాత సంగతి తర్వాత చూసుకోవచ్చు కాలితే అనే భ్రమంలో బతికేశారన్నమాట. ఆ భ్రమలో ఉండే ఇలాంటి మాటలు అన్నమాట, ఇలాంటి దారుణాలన్నింటికి ఒడిగట్టింది ఆ భ్రమలో ఉండే. పైకేదో జగన్మోహన్ రెడ్డి శుద్ధపూసలా కనబడతాడు కానీ జగన్మోహన్ రెడ్డి శుద్ధపూస కాదు, Sajjala Ramakrishna Reddy అంతకన్నా శుద్ధపూస కాదు. తెలుగుదేశం నాయకుల పైన జరిగిన ప్రతి దాడి వెనకాతల ఖచ్చితంగా Sajjala Ramakrishna Reddy ప్లాన్ ఉంటుంది, Sajjala Ramakrishna Reddy హస్తం ఉంటుంది. Sajjala Ramakrishna Reddy ఆదేశాలు లేకుండా ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో, వాళ్ళకి అనుకూలంగా పనిచేసిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ పని చేయలే. నిన్న నేను ఆ వీడియో చూసిన తర్వాత ఆశ్చర్యపోయా, అసలు Sajjala Ramakrishna Reddyకి ఏం సంబంధం, అసలు ఆయనకేం సంబంధం, అసలు ఆయనకి సంబంధం లేని విషయం అది. ఆయన దాని గురించి మాట్లాడకూడదు. ఆయన ఆదేశాలు ఇవ్వడం ఏంటి, Sajjala Ramakrishna Reddy ఆదేశాలు ఇస్తే పోలీసు వ్యవస్థ పనిచేయడం ఏంటి, పోలీసు అధికారులు పనిచేయడం ఏంటి, ఏ హోదాలో పని అంటే ఏ హోదాలో ఆదేశాలు ఇస్తున్నాడో ఆయనకి ఏ హోదా ఉందని చెప్పేసి వీళ్ళ పని చేస్తున్నారో నాకు అర్థం కాల. నేను చాలా సందర్భాల్లో చెప్పాను కూడా ఈ విషయాలు.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇది బయటకు వచ్చింది ఇది ఒకటే, రాకుండా ఇంకా ఎన్ని ఉన్నాయో, ఇంకెన్ని అరాచకాలు చేశాడు, ఎంతమంది ఉద్యోగ సంఘ నేతల్ని బెదిరించాడు. అంటే అప్పట్లో కొన్ని ధర్నాలు నిరసన కార్యక్రమాలు చేశారు కదా ప్రభుత్వ ఉద్యోగులు, దానికి సంబంధించి ఈ బెదిరింపుల మాట. ఇవాళ ఏమైంది, మన నిర్ణయాలే మన పాతాళాన్ని తొక్కేసింది, మన అహంకారం మాట, బలుపు అంటారన్నమాట దాన్ని. ఇవాళ సమాధానం చెప్పే దమ్మున్నది, మళ్ళీ మళ్ళీ దాన్ని కవర్ చేసుకోవడానికి మళ్ళీ ఒక ట్వీట్ వేసారు. ఆయన చేసిన ఆరోపణలు వేరు, డైరెక్ట్గా Sajjala Ramakrishna reddy నన్ను చంపేయండి అని చెప్పేసి అని ఫోన్లో మాట్లాడుతున్నాడు, ఫోన్లో ఆదేశాలు ఇస్తున్నాడని చెప్పేసి ఆయన చెప్తుంటే దాన్ని కవర్ చేయడానికి మళ్ళీ వాళ్ళు ట్వీట్ ఏమైనా వేసారు అనుకుంటున్నారు, గతంలో సూర్యనారాయణ ఇలా చేసాడు అలా చేసాడు, ఈ ఏడుపులు. Sajjala Ramakrishna reddy బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి దీనికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఆయన పైన ఉంటుంది, సమాధానం చెప్పాలి కూడా. మీరు ఏ హోదాలో అధికారులను బెదిరించారు, ఏ హోదాలో మీరు ఒక ఒక నాయకుడిని, అదే ఉద్యోగ సంఘం నాయకుడిని ఏ హోదాలో మీరు చంపేయండి చంపేయండి అని ఆదేశాలు ఇచ్చారు అనేది ఆయన చెప్పాలి బయటకు వచ్చి. చెప్పకపోతే ఇలాంటి ఆరోపణలు ఇంకా ఎన్ని ఉన్నాయని చూడాల్సి వచ్చింది. కొంచెం కూడా సిగ్గు సెరవు లేకుండా. నేను అందుకే అంటే పరిపాలన చేతగానోడి చేతిలో రాష్ట్రాన్ని పెడితే ఇలాంటి వ్యక్తులందరూ కూడా రాజ్యాలను వెళ్తారన్నమాట. జగన్మోహన్ రెడ్డి ఉత్తి డమ్మీ క్యాండిడేట్. మొత్తం జరిగింది, జరిపించేది, నడిపించింది మొత్తం Sajjala Ramakrishna reddy. ఆ విషయం చాలామంది నాయకులు ఇప్పుడు ఎవరైతే వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బహిరంగంగా ప్రెస్ మీట్లు పెట్టే చెప్తున్నారు. ప్రతిదానికి Sajjala Ramakrishna reddy Sajjala Ramakrishna reddy అని చెప్పేసి తయారయ్యాడు. ఇవాళ ఈ పరిస్థితి వచ్చిందని చెప్పేసి అని. ఇకనైనా Sajjala Ramakrishna reddy మర్యాదగా వీటికి వచ్చి సమాధానం చెప్పు, వివరణ ఇచ్చే ప్రయత్నం చెయ్యి.
అంటే ఉద్యోగుల జీతాలు పెన్షన్.
ఇప్పుడు నువ్వేమని మాట్లాడుతావో కూడా మేము చూడాలని ఉంది. నీ పెచ్చ తాగలట్ట.